ఈరోజు కార్యక్రమంలో భాగంగా ప్రముఖ డి.యం. ఆంకాలజీ రామిడి గౌతమ్ రెడ్డి గారితో ఉన్నాము. నమస్కారం.
నమస్తే. నమస్తే.
సో జనరల్గా ఈ రోజుల్లో కనుక చూస్తే ఫీవర్ ఏ విధంగా వస్తుందో క్యాన్సర్ ఆ విధంగా వస్తుంది.
అవును.
జనరల్గా క్యాన్సర్ రావడానికి కారణాలు ఏంటి?
అవును. అవును. క్యాన్సర్ రావడానికి కారణాలు చాలా ఉంటాయి. కాకపోతే దాంట్లో మేజర్‌గా ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో, అంటే పాపులేషన్‌లో మనకు మేజర్‌గా సిగరెట్ తాగడం గానీ, మందు తాగడము, లేదంటే వేరే వేరే వ్యసనాలు హ్యాబిట్స్ ఉండడము. ఇంకా అంతకు మించి ఏందంటే పొల్యూషన్ ఒకటి, ఫుడ్ హ్యాబిట్స్, ప్రిజర్వేటివ్స్ ఇవన్నిటి వల్ల ఈ మధ్య క్యాన్సర్ అనేది చానా పెరిగింది. ఇవన్నిటికి మెయిన్ రీజన్ ఏందంటే life style. Western life style అనేది మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ ఒకటి. సిగరెట్స్, ఆల్కహాల్ ఇవన్నీ. దానివల్ల ఎక్కువైతుంది.
క్యాన్సర్ వచ్చిన పేషెంట్లకు మీరు రకరకాలుగా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ స్టేజ్ మెడిసిన్ కావచ్చు, తర్వాత ప్రికాషన్ లైక్ అట్లా పోతుంది, తర్వాత కీమోథెరపీ అనేది స్టార్ట్ చేస్తారు.
అవునవును. అవును.
ఈ కీమోథెరపీ ఏ దశలో ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తారు?
కీమోథెరపీ అనేది డిపెండ్స్ అగైన్ ఒక్కొక్క క్యాన్సర్‌కి ఒక్కొక్క టైంలో ఉంటది. ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్స్ ఉంటాయి. బ్లడ్ క్యాన్సర్స్‌కి మొత్తం బ్లడ్ క్యాన్సర్‌లో స్టేజ్‌లు ఉంటాయన్నమాట. రిస్క్ ఉంటది. హై రిస్కా, లో రిస్కా, ఇంటర్మీడియేట్ రిస్కా అట్లుంటది. వాళ్ళకి అందరికీ ట్రీట్మెంట్ మెయిన్ బ్లడ్ క్యాన్సర్‌లకి కీమోనే ఉంటది. కొంతమందికి అవసరం పడ్డప్పుడు రేడియేషన్ పెడతాం జనరల్‌గా. అదే ఇప్పుడు రొమ్ము క్యాన్సర్ ఉంటది. రొమ్ము క్యాన్సర్‌కి సర్జరీ చేస్తారు చాలా స్టేజ్‌లలో. అంటే stage 1 only stage 1 very early stage అయితేనే మనకి ఓన్లీ సర్జరీ చేసి అబ్జర్వ్ చేయొచ్చు. లేకపోతే సర్జరీ చేసిన తర్వాత కీమో ప్లస్ రేడియేషన్ చాలా మంది మన పేషెంట్స్ ఎస్పెషల్లీ, ఎందుకంటే ఊర్లలో నుంచి వచ్చే మన పేషెంట్స్ అందరూ కూడా కొంచెం నెగ్లెక్ట్ ఎక్కువ చేస్తారు. అది పెద్దగా అయినాక వస్తారు. సో మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్కి అందరికీ కూడా అవసరం పడుతుంది రేడియేషన్, కీమోథెరపీ అన్నీ అవసరం పడతాయి. ఇంకా ఇప్పుడు గర్భసంచి ముఖద్వారం కార్సినోమా సెర్విక్స్ అంటారు. ఆ ముఖద్వారంకి వచ్చే క్యాన్సర్ ఏంది అంటే దాని main treatment very early stage, stage 1లో ఉన్న వాళ్ళకైతే సర్జరీ చేస్తే తక్కువ అవుతుంది. దాని తర్వాత మోస్ట్లీ ఏం అవసరం పడదు. కాకపోతే సెకండ్ స్టేజ్ నుంచి అన్ని స్టేజెస్కి అంటే థర్డ్ స్టేజ్ వరకు అందరికీ రేడియేషనే దాని మెయిన్ ట్రీట్మెంట్. సో ఒక్కొక్క క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. అవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. సో అన్ని క్యాన్సర్స్ ఏ క్యాన్సర్ వచ్చినా కూడా మనం ఇక్కడ హ్యాండిల్ చేయగలుగుతాం మన దగ్గర.
కానీ మామూలుగా సాధారణంగా కీమోథెరపీ అయిన తర్వాత కూడా, ప్రికాషన్ తీసుకున్న తర్వాత కూడా నార్మల్గా అవుతున్నారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత యాస్టీస్గా అట్లా అవుతుంది.
రికరెన్స్ వస్తుంది.
కారణం ఏముంటుంది అంటే వాళ్ళు తీసుకునే ఫుడ్ అంటారా, లేదంటే కారణం ఏంటి?
అంటే అది కూడా అన్ని అగైన్ మల్టీ ఫ్యాక్టోరియల్ ఉంటుంది. అంటే ఒక్క రీజన్ ఈ వల్లనే అట్లా వచ్చింది అని చెప్పడానికి ఉండదు. కాకపోతే మనము క్యూర్ అయిపోయిన పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ అందుకే ఫాలో అప్లో పెట్టుకుంటాం. ఏ పేషెంట్ అయినా సరే క్యూర్ అయిపోయిన వాళ్ళందరినీ 3 నెలలకు ఒకసారి వచ్చి చూపించుకోవాలి, 6 నెలలకు ఒకసారి వచ్చి చూపించుకోవాలి అని ఒక ఫాలో అప్ ప్రోటోకాల్ రాసిస్తాం వాళ్ళకి. ఆ పర్టికులర్ ఇంత టైం పీరియడ్ తర్వాత మళ్ళీ వచ్చి చూపించుకోవాలి, ఎందుకంటే అది మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ ఎందుకు వస్తుంది అని అడిగిన మీరు question very good question. Basically మళ్ళీ ఎందుకు వస్తుంది అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మనకు కనిపించకుండా సూక్ష్మంగా కూడా కొన్ని సెల్స్ మిగిలిపోతాయి. ఎంత ట్రీట్మెంట్ అయ్యి ఎంత సర్జరీ చేసినా, సర్జరీ చేసినప్పుడు మనకు కనిపించింది తీస్తారు, మైక్రోస్కోప్లో చూస్తాం, ఇక్కడ లేదు అని చూస్తాం, వచ్చింది అనుకుంటాం. పెట్ స్కాన్ చేస్తాం, పెట్ స్కాన్లో కూడా ఎక్కడ కనిపించదు. కానీ వాటికి కూడా కొంచెం డ్రాబ్యాక్స్ ఉంటాయి. ఎట్లా అంటే ఇప్పుడు 5 mm కన్నా చిన్నగా ఉంది, 6 mm కన్నా చిన్నగా ఉంది అంటే పెట్ స్కాన్లో కనిపించదు అది.
Okay.
That does not mean అది అక్కడ లేదని, ఉంటుంది చిన్నది, అది కనిపించదు. సో అది ఎప్పుడైనా మళ్ళీ యాక్టివ్ కావచ్చు ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత, కీమో పోవట్లేదు కాబట్టి. సో అందుకే అవి ఫాలో అప్ పెట్టేది. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. అందుకనే అందరికి వస్తుందనే కాదు, కానీ వచ్చే ఛాన్స్ ఉంది. అందుకని రెగ్యులర్గా వచ్చి మళ్ళీ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా, క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా అందరూ మళ్ళీ వచ్చి రెగ్యులర్గా ఫాలో అప్ చూపించుకోవాలి. అందుకని
వయసుతో నిమిత్తం లేకుండా చిన్నపిల్లలు కావచ్చు, లేదా మిడిల్ ఏజ్ కావచ్చు, ముసలి వాళ్ళకు కూడా క్యాన్సర్స్ వస్తున్నాయి. ఈవెన్ ఈ రోజుల్లో రీసెంట్గా కనుక చూస్తే బ్లడ్ క్యాన్సర్ అనేది ఒక కేసు మనం అబ్జర్వ్ చేసాం. మీ హాస్పిటల్లో కూడా మీరు ట్రీట్ చేస్తున్నారు.
ఉన్నాయి.
అంటే ఆ కారణం ఏంటి? ఆ బ్లడ్ క్యాన్సర్ రావడానికి కారణం ఏంటి?
బ్లడ్ క్యాన్సర్ స్పెసిఫిక్గా రావడానికి రీజన్స్ అంటే జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల వస్తాయి అవి. అది చిన్నపిల్లలకు కూడా వస్తాయి. చాలామంది చిన్నపిల్లలకు వచ్చే most common cancer blood cancer ఉంటుంది. బ్రెయిన్ ట్యూమర్ తర్వాత వచ్చేది బ్లడ్ క్యాన్సరే ఉంటుంది. దానికి స్పెసిఫిక్ రీజన్ ఉండదు. చిన్నపిల్లలు సిగరెట్ తాగరు, మందు తాగరు, ఏం చేయరు, అయినా కూడా వాళ్ళకి వస్తుంది అని చాలామంది పేరెంట్స్ మమ్మల్ని అడుగుతుంటారు, ఎందుకు వచ్చింది సార్ మా బాబుకి అని. అదేంటంటే అది రక్తంలో జెనెటిక్ మ్యూటేషన్స్ ఉంటాయి కొన్ని, దానివల్ల వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది బ్లడ్ క్యాన్సర్స్ అనేది.
నేను కొన్ని సందర్భాల్లో కనుక చూస్తే, అంటే కొన్ని, అంటే మేము మామూలుగా మా ఫీల్డ్ అయితే బ్లడ్ ఫీల్డ్ కాబట్టి కొన్ని ఆర్టికల్ చదువుతున్నాం.
అవును,
ఏ వ్యక్తికి ఎలాంటి అలవాటు లేకుండా రోజు అంటే మామూలుగా ప్లాస్టిక్ కప్లో టీ తాగడం వల్ల కూడా అతను చనిపోయాడని, ఇది కరెక్టే అంటారు.
అవును, చనిపోయడం.
అంటే ఇది క్యాన్సర్కు కారణం దారితీస్తుందంటారు.
అంటే ఇది ఎట్లా అంటే ఇది బేసికలీ ఇంకా కాంట్రవర్షియల్ ఏరియాస్ ఇవన్నీ. బేసికలీ ఏమవుతుంది అంటే ఇవన్నీ కూడా chemicals at the end of the day. Plastic అన్న తీసుకోండి మీరు, మన ఫుడ్ అంత ప్లాస్టిక్ వరకు అంతవరకు ఫుడ్ మనం వచ్చే స్టోర్డ్ ఫుడ్ ఉంటుంది కొంచెం, ఇవన్నీ ఉంటాయి, వాటన్నిటిలో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా కెమికల్సే. చాలా కెమికల్స్ వల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్స్ అనేది పెరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు మనం బయట తిరుగుదామంటే బయట గాలే పెద్ద పాయిజన్ లాగా అయిపోయింది, పొల్యూషన్ కానీ ఇదంతా కూడా హైడ్రోకార్బన్ కెమికల్స్ అవన్నీ. సో వాటన్నిటి వల్ల కూడా మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో సిగరెట్ తాగుతూనే, బీడీ తాగుతూనే క్యాన్సర్ అని కాదు, మనం ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి. బయట ట్రాఫిక్లో ఇవన్నీ ఇట్లా తిరుగుతున్నప్పుడు మాస్కులు పెట్టుకొని తిరగడము, కొంచెం హెడ్ కవర్ చేసుకోవడము, ఎక్కువ ఎండలో చాలా పని చేసేటోళ్ళు మన వాళ్ళకి స్కిన్ క్యాన్సర్స్ వస్తాయి, సన్ స్క్రీన్స్ యూజ్ చేయడము, ఇట్లాంటి కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే కొంచెం క్యాన్సర్ వచ్చే ఛాన్స్ తక్కువే ఉంటుంది. But at the end of the day రాదు 100% అనేది మాత్రం ఎవరు చెప్పలేరు.
సాధారణంగా క్యాన్సర్ ఎన్ని రకాలుగా ఉంటుంది?
క్యాన్సర్లు చాలా రకాలు ఉంటాయి. దాంట్లో మోస్ట్ కామన్గా ఉండేవి ఏంటంటే సాలిడ్ క్యాన్సర్స్, బ్లడ్ క్యాన్సర్స్, లేకపోతే చిన్నపిల్లలకు వచ్చేటి పీడియాట్రిక్ క్యాన్సర్స్ ఉంటాయి. దాంట్లో మోస్ట్ కామన్ మనం చూసేది ఏంటంటే రొమ్ము క్యాన్సర్ ఒకటి, ఆడవాళ్ళలో అయితే రొమ్ము క్యాన్సర్ ఒకటి, లేదంటే మన గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్లు, ఇంకా జనరల్గా వచ్చేవి ఇవి. మగవాళ్ళలో జనరల్గా మోస్ట్ కామన్ క్యాన్సర్ ఏంటంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ ఉంటుంది, అదొకటి. లేకపోతే మన వాళ్ళు జనరల్గా గుట్కాలు నములుడు, లేకపోతే జర్దాలు అవన్నీ నములుతారు కాబట్టి హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ అంటారు. ఎట్లా అంటే మనకి నాలుకకి, లేకపోతే ఇట్లా చెంపలకి, లోపల గొంతుకి, బీడీలు తాగుతోళ్ళకు వీళ్ళందరికీ వస్తాయి. దాని తర్వాత ఊపిరితిత్తుల క్యాన్సర్ జనరల్గా స్మోకింగ్, బీడీలు ఎక్కువ తాగడము, సిగరెట్లు తాగడము, వీటి వల్ల ఎక్కువ మనకి అది వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అంటే క్యాన్సర్ రాకుండా ఉండడానికి, అంటే జనరల్గా రకరకాల క్యాన్సర్లు ఉన్నాయి, అలాంటి క్యాన్సర్లు రాకుండా ఉండడానికి ప్రస్తుతం ఉన్న జనాభా కావచ్చు, లేదంటే రాబోయే తరాలు కావచ్చు, ఎలాంటి ప్రికాషన్ తీసుకుంటే బాగుంటుంది?
అవును. ఇప్పుడు క్యాన్సర్ రాకుండా మనము నివారించాలంటే బేసికలీ ప్రివెన్షన్ అంటే చాలా అవి ఉన్నాయి, మెథడ్స్ ఉన్నాయన్నమాట. ఎట్లా అంటే క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అని ఉంటాయి. ఇప్పుడు రొమ్ము క్యాన్సర్ మనకి జనరల్గా పాపులేషన్లో ఎక్కువ ఉండే ఆడవాళ్ళ క్యాన్సర్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. రొమ్ము క్యాన్సర్ లేదంటే అదే గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్స్ కానీ, వీటిలలో ఏం చేస్తాము అంటే స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అని గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది అనమాట. ఒక ఏజ్ 30 నుంచి ప్యాప్స్మియర్ చేయించుకోవడము ఎవ్రీ 3 ఇయర్స్కి, లేదా హెచ్పివి ప్లస్ ప్యాప్స్మియర్ చేసుకోవడము. ఇంకా కార్సినోమా సెర్విక్స్ ఎస్పెషల్లీ ఇప్పుడు వ్యాక్సిన్ స్టార్ట్ అయింది. అందరూ అమ్మాయిలందరికీ కూడా 9 ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్న అమ్మాయిలందరికీ కూడా కార్సినోమా సెర్విక్స్ కోసం ప్రివెన్షన్ కోసము హెచ్పివి వ్యాక్సినేషన్ ఏదైతే ఉందో అది కంపల్సరీ తీసుకోవాలి. అది తీసుకోవడం వల్ల ముఖద్వారం ఏదైతే గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ ఉందో అది చాలా తక్కువైందనమాట. అది ఈవెన్చువల్గా నెక్స్ట్ వచ్చే జనరేషన్కి చాలా మంచి బెనిఫిట్ ప్రివెన్షన్, అదొకటి. రెండు ఏంది అంటే రొమ్ము క్యాన్సర్ని కూడా మనము రెగ్యులర్గా మ్యామోగ్రామ్ అని ఒకటి టెస్ట్ ఉంటుంది. మ్యామోగ్రామ్ టెస్ట్ చేసుకోవడం వల్ల చాలా అర్లీ స్టేజ్లోనే మనం డిటెక్ట్ చేయొచ్చు రొమ్ము క్యాన్సర్ అనేదాన్ని.
ఫైనల్గా రాబోయే తరానికి మీరు ఏం సూచనలు చెప్పదలుచుకుంటారు?
మెయిన్ సూచనలు ఏంటంటే వెస్ట్రన్ లైఫ్ స్టైల్కి దూరం ఉండండి. Habits especially alcohol, tobacco consumption of any form, అంటే అది సిగరెట్ కానీ, బీడీ కానీ, గుట్కా కానీ, తంబాకు కానీ, అది ఏమైనా కానీ టొబాకోకి ఆల్కహాల్కి చాలా దూరంగా ఉండండి. First thing, first and most important ఇదే. దీని తర్వాత సెకండ్ ఏంటంటే ప్రికాషన్స్ తీసుకోండి. బయట అన్హెల్దీ హ్యాబిట్స్ అవన్నీ కూడా అవాయిడ్ చేయండి. మన డైట్ కూడా హెల్దీ డైట్ తీసుకోవడం, ఫైబర్ డైట్, మన ఇండియన్ డైట్ జనరల్గా మనము ఎక్కువ వేరే వెస్టర్న్ కల్చర్ని ఫాలో అయ్యి ఆ డైట్ అంతా మనకు అలవాటు చేసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ పెరగడము, క్యాన్సర్లు పెరగడం, ఇవన్నీ కూడా చాలా ఇష్యూస్ వస్తున్నాయి. సో అవన్నిటికి మాత్రం ఎంత దూరం ఉంటే అంత మంచిది.
Thank you sir.
Thank you. Thank you.